హాయ్ అండి, welcome to Sanvitha garden. ఇదిగోనండి నా అంజీరపు చెట్టు ఇది చూసారు కదా, ఈ ఈ యొక్క పార్ట్లో పెట్టుకున్నాను నేను. మీకు ప్రీవియస్ వీడియోలో చాలాసార్లు చూపించాను నేను. చాలా కాయలు కాసిందండి చెట్టు అయితే, చాలా మంచిది. ఇంకొక రెండు మూడు మొక్కలు పెట్టుకోవాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను, పెట్టుకోలేకపోతున్నాను. కానీ చాలా బాగా కాస్తుందండి చెట్టు అయితే మాత్రం. ఇదిగో చూసారా, దీనికి ఇప్పుడు రెండే కాయలు ఉన్నాయి. ఒకటైతే చాలా పెద్ద కాయ కాసిందండి, చాలా బాగా ముగ్గింది, చాలా టేస్టీగా ఉంటుందండి చెట్టుకాయ అయితేనే, అంజీర్ అయితేనండి. దీని పలంగా అలా ఉంచేసండి మనం కొంచెం ఎండబెట్టేసి అలాగా మనం ఇట్లా తప్పడగా నొక్కితే కనుక మనకు అంజీరు షేప్ వచ్చేస్తుందండి. ఎన్నాళ్ళు ఉన్నా మనకు నిల్వ ఉంటుంది ఎండబెట్టేస్తేనే. చూసారు కదా, మనకు కొంచెమే కాబట్టి మనం ఇంట్లో ఇలా పచ్చికాయలు తింటేనే బాగుంటాయండి. ఇలా పండిన తర్వాత ఎంత బాగుందో కదా, చాలా హెల్తీగా ఉంటుందండి. ఇంక ఇలా తీసుకుంటే ఇదిగో చూ చూడండి, విడదీసాను నేను, ఓపెన్ చేశాను. ఎంత బాగుందో, పల్పీ పల్పీగా చాలా బాగుంటుంది అన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి చూసి ఆనందించండి. ఉంటాను, బాయ్ అండి.